నమస్తే friends, welcome back to Blossom channel. కరిమలై ఆరుపడ మురుగన్ దేవాలయం అండి ఇది. చాలా చాలా బాగుంది. మొత్తము గ్రానైట్తోనే తయారు చేశారు. మురుగను ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ప్రధాన దేవుడిగా కొలుస్తారండి. ఇక్కడ ఆరు పడై వీడు అని పిలుస్తారు. మురుగన్ యొక్క ఆరు పడై వీడు పళని, తిరుపరకుండ్రం, తిరుచెందూర్, స్వామిమలై, తిరుత్తణి, పజముదిర్చిలై ఇలా ఆరు మంది ఆరు ప్లేసుల్లో ఉండే మురుగను ఇక్కడ ఉన్నాడండి. మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి. మనం తెలుగులో సుబ్రహ్మణ్య స్వామి అని అంటాము, తమిళంలో మురుగన్ అంటారు. తమిళియన్స్ మురుగన్ను చాలా బాగా మొక్కుతారండి. అసలు ఏమి వాళ్ళకి ఇబ్బంది వచ్చినా మురుగా మురుగా అని అంటుంటారు. ఒకే ప్రదేశంలో ఈ ఆరు మురుగన్ని మనం ఇక్కడ చూడవచ్చునండి. ఆలయ నిర్మాణము ఇంకా కొనసాగుతోంది. కానీ ప్రవేశద్వారం దగ్గర పంచముఖ వినాయకుడు దర్శనమిస్తాడు మనకి. గ్రహదోష నివారణకు మురుగన్ ఆశీర్వాదం కోసం భక్తులు ఇక్కడికి వస్తారు. జనము అంత రద్దీగా లేదు కాబట్టి ప్రశాంతంగా చూసి వచ్చామండి. ఎంత చక్కగా ఉందో. ఆరు వందల కోట్లతో నిర్మితమవుతున్న దేవాలయం ఇది. మొత్తము గ్రానైటు రాయి. చాలా అద్భుతంగా ఉందండి. ఆరు ప్లేసులకు మనం వెళ్ళి చూడాల్సిన సుబ్రహ్మణ్య స్వామి మనకి ఇక్కడ ఒకే ప్రదేశంలోనే దర్శనమిస్తారు. ఆ ధ్వజస్తంభాలు ఎంత బాగుందో. ఇక్కడ లోపల స్తంభాలు చూడండి. భక్తులకు ఒకేసారి ఆరు దివ్యక్షేత్రాలను సందర్శించిన అనుభూతి కలిగించే పవిత్రమైన పుణ్యక్షేత్రం ఆరుపడ మురుగన్. పిల్లలు లేని వారికి, సర్పదోషం ఉన్నవారికి ఇక్కడ బాగా వచ్చి మురుగన్ ఆశీర్వాదము తీసుకుంటుంటారండి. చూడండి, మొత్తము గ్రానైట్ రాయితో చెక్కబడింది. కిందన స్టెప్స్ దిగి వెళ్తే ఇలా శివుడు కూడా దర్శనమిస్తాడు. ఈ టెంపులు నక్షత్ర ఆకారంలో ఉంటుందండి.